నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 10, 2025. Welcome to my channel. My channel Mukkana Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్ గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 630 రూపాయలు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 300, 350, 400, 450, 500 దాకా అమ్మకాలు జరిగాయి. కొద్ది క్వాలిటీ ఉంటే 500 పై నుంచి 550, 600 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 680 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 300, 350, 400, 450, 500 దాకా అమ్మకాలు జరిగాయి. కొద్ది క్వాలిటీలు ఉంటే 500 పై నుంచి 550, 600 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ చూస్తే 1100 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 300 రూపాయల నుంచి 400, 500, 600, 700, 800 దాకా ఎక్కువ యావరేజ్ అమ్మకాలు జరుగుతున్నాయి. ఈరోజు కొద్దిగా స్లోగా ఉంది మార్కెట్ రేట్స్. నిన్న అయితే కొద్దిగా జంపుగా ఉండేది, స్పీడ్గా ఉండేది. వర్షం ప్రభావం వల్ల కొద్దిగా రేట్లు అనేవి తగ్గుతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీకు అప్లోడ్ చేస్తాను.